దివంగత నేత స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైయస్సార్ జయంతి వేడుకలు నల్లచెరువులోని మూడు బొమ్మల సెంటర్లో ఉత్సాహంగా జరిగాయి. డివిజన్ కార్పొరేటర్ ఫర్జానా ఆధ్వర్యంలో జరిగిన ఈ కేక్ కటింగ్ కార్యక్రమంలో వైసీపీ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త, పార్టీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా ముఖ్య అతిథిగా పాల్గొని వైయస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో వైయస్సార్ పాలనలో చేపట్టిన సంక్షేమం, అభివృద్ధిని కొనసాగిస్తూ పాలన చేసిన ఆయన తనయుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని ప్రతి ఒక్కరూ బలపరచాలని సూచించారు. ఈ నివాళి కార్యక్రమంలో డివిజన్ నాయకులు ఖాజాతో పాటు పలువురు పార్టీ క్రియాశీలక సభ్యులు కూడా పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు వైయస్సార్ గారు ప్రతి కుటుంబంలో, ప్రతి మనిషిలో కూడా ఈరోజు ప్రతి నోట కూడా వైయస్సార్ గారిని గుర్తుపెట్టుకుంటున్నారంటే ఆయన ఆశయాలు, ఆయన ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఏ విధంగా పరిపాలన చేశారో, ఎంత చక్కగా చేశారో, ఏ విధంగా మాటిస్తే మాట తప్పరు. ఆయన చిరునవ్వుతోనే ప్రతిరోజు కూడా ఒక పలకరింపు ఉండేది. వైయస్సార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని మరి ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ రాష్ట్రంలో ప్రతి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఆయన పాలన ఉండేది. మీరు ఈరోజు చూసుకుంటే ఎంతోమందికి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కానీ, లేకపోతే ఎంతోమందికి ఆరోగ్య
నమస్కారం. నేను పదిహేడవ వార్డు కార్పొరేటర్ షేక్ ఫర్జానా. ఈరోజు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా మన వార్డులో మన నూరమ్మ గారి ఆధ్వర్యంలో నూరమ్మ పిలిపించి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి కేక్ కటింగ్ చేయించే కార్యక్రమం జరిగింది. దాదాపుగా ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా కార్పొరేటర్గా ఇప్పుడు రేపు నెక్స్ట్ మార్చ్కి మేము మాది అయిపోతుంది పదవీ కాలము. ఈ ఐదు సంవత్సరాల్లో మన ఎక్స్ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా గారి ఆధ్వర్యంలోనే దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం వర్కులు పూర్తి చేయడం జరిగింది. వార్డు అభివృద్ధి జరగడం జరిగింది. కాకపోతే ఏంటంటే పనులు మనం పెడితే శాంక్షన్ అయ్యాయి. అవి ఏంటంటే ఎలక్షన్ తర్వాత శాంక్షన్ అయ్యాయి. ఇప్పుడు వాళ్ళు వేసుకొని వాళ్ళ పేర్లు చెప్పుకుంటున్నారు. సరే, అయినా పర్వాలేదు, శాంక్షన్ చేయించింది మనమే కాబట్టి ప్రజలకు తెలుసు. అదేవిధంగా మన రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటే ఆయన ఆయన డెబ్బై ఆరవ జయంతి కూడా ఇంత ఘనంగా వాడవాడల్లో ఇంత ఘనంగా చేసుకుంటున్నామంటే ఆయన చేసిన పాలన, ఆయన తెచ్చిన పద ప్రజల కోసం చేసిన మంచి, ఆయన చేసిన పథకాలు, తెచ్చిన పథకాలు ఇవన్నీ ప్రజల మనసులో గుండెల్లో నిలిచిపోయాయి. అందుకే ప్రతి సంవత్సరం జయంతిని ఒక పండగలాగా మన వైఎస్ఆర్ పార్టీ సభ్యులందరూ ఒక పండగలాగా చేసుకుంటారు చేసుకుంటున్నారు. ఇకపోతే తూర్పు నియోజకవర్గానికి వస్తే మన నూరి ఫాతిమా గారు ప్రతి క్షణము ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రజలతోనే ఉంటున్నారు. ఏ సమస్య అయినా నేను ఉంటాను, నేను పరిష్కరిస్తున్నాను, నేను పరిష్కరిస్తాను, నా దగ్గరకు రండి అని ప్రజలకు ఒక హామీ ఇవ్వడం జరుగుతుంది.